మూడు దశాబ్దాలకు పైగా ఆ గ్రామంలో ఎన్నికలు జరగడం లేదు. గ్రామంలో ఒక్క గిరిజనుడు కూడా లేకపోయినా సర్పంచ్ పదవితో పాటు ఐదు వార్డు స్థానాలను షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎస్టీ కులస్తులకు రిజర్వ్ చేశారు. ఎన్నికలు జరిగిన ప్రతిసారి నోటిఫికేషన్ ఇవ్వడం, నామినేషన్లు దాఖలు కాకపోవడం షరా మామూలైంది. త్వరలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం ఇప్పుడు సన్నద్ధమవుతోంది. ఈసారైనా ఆ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ మారుతుందా? ఆ గ్రామస్తుల ఆశలు నెరవేరతాయా? ఇంతకు ఆ గ్రామం ఏ రాష్ట్రంలో ఉంది, ఏ జిల్లాలో ఉంది? వివరాలు ఈశ్వరిలో.
దేశంలో అన్ని గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయి. కానీ తెలంగాణ రాష్ట్రంలోని మంచిర్యాల జిల్లాలో ఉన్న ఆ గ్రామానికి మాత్రం ఎన్నిక జరగడం లేదు. ఆ గ్రామమే గూడెం. జిల్లాలోని దండేపల్లి మండలంలో ఉంది గూడెం గ్రామ పంచాయతీ. పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో గూడెం గ్రామానికి ఈసారైనా ఆ గ్రామంలో ఎలక్షన్లు జరుగుతాయా అనే సందేహాలు నెలకొన్నాయి. దశాబ్దాలుగా రిజర్వేషన్ల కారణంగా సర్పంచ్ పదవికి ఎన్నికలు జరగడం లేదు. కనీసం ఈసారైనా ఎన్నికలు జరుగుతాయో లేదో తెలియని గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. దండేపల్లి మండలం గూడెం గ్రామ పంచాయతీకి మూడు దశాబ్దాలకు పైగా సర్పంచ్ ఎన్నికలు జరగడం లేదు. గ్రామంలో ఒక్క గిరిజనుడు లేకపోయినా సర్పంచ్ పదవిని షెడ్యూల్ ట్రైబ్స్ ఎస్టీ కులస్తులకు రిజర్వ్ చేశారు. దీంతో పదిహేనేళ్లుగా సర్పంచ్ పదవికి ఎన్నికలు జరగకపోవడంతో ప్రత్యేక అధికారుల పాలనలోని గ్రామ పంచాయతీ కొనసాగుతోంది.
ఈరోజు మా గూడెం గ్రామానికి గత ముప్పై సంవత్సరాలుగా సర్పంచ్ ఎలక్షన్లు జరగట్లేదు. ఏదైతే మా గూడెం గ్రామంలో ఎవరు ఎస్టీ లేనప్పటికీ కూడా ఎస్టీగా రిజర్వ్ చేసి ఈ గ్రామంలో ఎస్టీ లేనందున ఎవరు నామినేషన్ అయ్యాక అది ఖాళీగా ఉండడం జరుగుతుంది. ఏదైతే ఇప్పుడు కూడా ఆలోచించి మా కలెక్టర్ గారు కానీ అని మా గ్రామం గురించి ఆలోచించి ఎలక్షన్స్ జరిపించేటట్టు చూడాలని మేము మా గూడెం గ్రామం తరఫున కోరుకుంటున్నాం.
గూడెం గ్రామ పంచాయతీలో పద్దెనిమిది వందల మందికి పైగా ఓటర్లు ఉన్నారు. గూడెంలో ఒక్కరు కూడా గిరిజనులు లేకపోయినా పంతొమ్మిది వందల యాభైలో అప్పటి ప్రభుత్వం గ్రామాన్ని నోటిఫైడ్ ఏరియాగా ప్రకటించింది. రిజర్వేషన్ ప్రకారం గిరిజనులు ఎవరూ లేకపోవడంతో పంచాయతీ ఎన్నికల్లో ఎవరూ పోటీ చేయడం లేదు. అప్పట్నుంచి ప్రత్యేక అధికారుల ద్వారా పాలన కొనసాగుతోంది. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి గ్రామ సర్పంచ్ స్థానాన్ని ఎస్టీకి రిజర్వ్ చేశారు. సర్పంచ్ పదవితో పాటు గ్రామంలోని పది వార్డు సభ్యుల స్థానాల్లో ఐదింటిని ఎస్టీలకు కేటాయించారు. అప్పటి నుంచి సుమారు ముప్పై ఐదేళ్ల పాటు గూడెం గ్రామ పంచాయతీకి సర్పంచ్, వార్డు సభ్యుల స్థానాలకు పోటీ చేసేందుకు అర్హులు లభించడం లేదు. దీంతో గ్రామంలో అభివృద్ధి కుంటుపడింది. ప్రజలకు కనీస సౌకర్యాలు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేకుండా పోయాయి. అయినప్పటికీ ప్రతిసారి పంచాయతీ ఎన్నికల సమయంలో నోటిఫికేషన్ విడుదల చేయడం, నామినేషన్లు దాఖలు కాకపోవడం షరామామూలైపోయింది.
గూడెం ట్రైబల్ అని రిజర్వ్ చేసి ఎస్టీకి రిజర్వ్ చేసిండు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుండి కూడా రికార్డ్స్ అన్ని మొత్తం తీసుకున్నాం. ఒక్క ట్రైబల్ కూడా లేరు ఇక్కడ. ట్రైబల్ కాబట్టి దీన్ని ఏజెన్సీ ఎత్తివేయమని ఎన్నిసార్లు విన్నపం చేసుకున్నా కానీ ఎత్తేసేలేదు. ఒకసారి ఎంపీ బై ఎంపీ ఎలక్షన్ కూడా బైకాట్ చేసినాం. చేస్తాం చూస్తాం అని వెళ్తలేదు. కోర్టుకు వెళ్ళినా కోర్టులో కూడా ఏం లాభం జరుగుతలేదు. కాబట్టి దీన్ని గూడెం రిజర్వేషన్ తీసేసి ఎస్టీకి రిజర్వేషన్ తీసి జనరల్ చేస్తే గూడెం బాగుంటుంది. గూడెంలో పిల్ల పిల్లలకు పెళ్ళి చేయాలన్నా భూమి అమ్ముకోవాలన్నా వీలు లేకుంటున్నది. కాబట్టి గూడెం ఎస్టీ రిజర్వేషన్ చేసి వన్ ఆఫ్ సెవెంటీ రద్దు చేయాలని.
దశాబ్దాలుగా గూడెం పంచాయతీకి ఎన్నికలు జరగకపోవడంతో గ్రామస్తులు పదవులకు నోచుకోవడం లేదు. రాజకీయాలపై మక్కువ ఉన్నవారు, ప్రజల సమస్యలను పరిష్కరించాలని భావించేవారు ఎన్నికల్లో పోటీ చేద్దామన్నా రిజర్వేషన్ కారణంగా అనర్హులుగా మిగిలిపోతున్నారు. గ్రామంలో ఎస్టీ జనాభా లేదని రిజర్వేషన్ మార్చాలని గ్రామస్తులు పలుమార్లు ఆందోళనలు చేశారు. రిజర్వేషన్లు మార్చాలని సామూహిక నిరాహార దీక్షలు, రాస్తారోకో తదితర నిరసన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ప్రభుత్వాలు పట్టించుకోకపోవడంతో పరిస్థితి ఎప్పటిలాగే ఉంది. త్వరలో పంచాయతీ ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఈసారి పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లలో మార్పులు ఉండనున్నట్టు తెలుస్తోంది. మరోవైపు బీసీ రిజర్వేషన్లు పెంచాలనే డిమాండ్ తెరపైకి వచ్చాయి. గతంలో ఉన్న ఇరవై ఏడు శాతం బీసీ రిజర్వేషన్ను నలభై రెండు శాతానికి పెంచాలనే డిమాండ్లు ఉన్నాయి. రాష్ట్రంలోని పంచాయతీలకు చివరిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. ప్రస్తుత సర్పంచులు, వార్డు సభ్యుల పదవీకాలం ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగుతో ముగిశాయి. ఈ క్రమంలో రిజర్వేషన్ల మార్పులు జరిగి తమకు కూడా అవకాశం వస్తుందనే భావనలో గూడెం గ్రామానికి చెందిన ఆశావహులు ఉన్నారు. తమ గ్రామ పంచాయతీ రిజర్వేషన్ మారుతుందని గ్రామస్తులు గంపెడాశతో అయితే ఉన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.
సర్పంచ్ ఉంటే ఏమవుతుందంటే గ్రామం అనేది ఒక అభివృద్ధికి నోచుకుంటుంది. ఈ అభివృద్ధికి నోచుకోవాలంటే ఖచ్చితంగా ఎన్నికలు ఖచ్చితంగా జరగాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా ఏదైనా చెప్పుకోవాలనుకో అనుకున్నప్పుడు కూడా కొన్ని విషయాలు కొన్ని విషయాలు చెప్పలేకపోతుంది విలేజ్. ఒక సర్పంచ్ ఉంటే అభివృద్ధి అనేది జరుగుతుంది, చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఈసారి అయినా ఎన్నికలు ఖచ్చితంగా జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా జరగాలని కోరుకుంటున్నాం.